వాళ్ళు నిరంతరము మాకు శ్రేయస్సు కల్పించుగాక. నాకు అనలేదాయన. మహాభారతాన్ని ఆంధ్రీకరించినప్పుడు ఎవరు చదువుకోవడం మొదలు పెట్టారో, ఎవరు వినడం మొదలు పెట్టారో వాళ్ళందరికీ కూడా త్రిమూర్తుల యొక్క రక్ష కలుగుగాక, వారందరికీ లక్ష్మీ పార్వతీ సరస్వతుల యొక్క అనుగ్రహము కలుగుగాక, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క అనుగ్రహము కలుగుగాక. కాబట్టి మాకు అంటూ పురుషోత్తమ అంబుజభవ, పురుషోత్తముడు అన్న మాట శ్రీ మహావిష్ణువుది, మహాదేవుడు అన్న మాట పరమశివుడిది. పురుషోత్తముడు శ్రీ మహావిష్ణువు, అంబుజభవ అంటే కమలంలోంచి తామర పువ్వులోంచి పుట్టినటువంటి వాడు బ్రహ్మగారు. శ్రీకంధరా శ్రేయసే, శ్రీకంధర అంటే శ్రీ అంటే విషం, కంధర అంటే కంఠమునందు పెట్టుకున్నవాడు, కంఠమునందు హాలాహలమును పెట్టుకున్నటువంటి పరమశివుడు. శ్రేయసే మాకు సమస్త అభ్యున్నతులను కృపచేయుగాక. పరమేశ్వరుడు కంఠమునందు హాలాహలాన్ని పెట్టుకోవడం కూడా లోకాల్ని రక్షించడానికి. తండ్రి కొడుకు కష్టం పడుతుంటే ఆ కష్టాన్ని తన నెత్తి మీద వేసుకున్నట్టు మహానుభావుడైనటువంటి పరమేశ్వరుడు ఈ లోకములకంతటికి తండ్రి కాబట్టి హాలాహలోత్పాదనము చేత లోకములన్నీ తల్లడిల్లితే తాను హాలాహలాన్ని పుచ్చుకున్నాడు. కాబట్టి ఆ శ్రీకంధరుడైనటువంటి పరమశివుడు, పురుషోత్తముడైనటువంటి విష్ణుడు, అంబుజభవుడైనటువంటి బ్రహ్మ మాకు శ్రేయస్సులను కూర్చుగాక అని ప్రారంభం చేసి రాజరాజ నరేంద్రుడి మీద మహాభారతాన్ని ఆంధ్రీకరించడానికి కారకుడైన వాడు కనుక రాజరాజ నరేంద్రుడి మీద ఆయన ఒక పద్యాన్ని చెప్తున్నారు. కాదు కాదు, ఇందులో ఒక చమత్కారం ఉంది. మనకి సాహిత్యం అంతా కూడా, సాహిత్యము అంటే భగవన్నామ స్పర్శలేని సాహిత్యం ఏదుందో ఆ సాహిత్యాన్ని మన వాళ్ళు అంగీకరించారు. అందుకే పోతన గారు భాగవతాన్ని ఆంధ్రీకరిస్తూ ఓ మాట అంటారు, హరినామ స్పృ హరినామ స్పృహలేని కావ్యము విచిత్రార్థాన్వితంబయ్యు శ్రీకరమయ్యుండదయోగ్య దుర్మదనత్కాకోలకర్తాకృతి అంటారు. ఎంత గొప్ప గొప్ప శబ్దాలు వేసినా, ఎంత గొప్ప గొప్ప అర్థాలున్నా, ఎంత గొప్పగా రచన చేసినా పరమేశ్వరుడి గురించి చెప్పనటువంటి సాహిత్యం ఏదుందో, భగవద్భక్తిని ప్రబోధం చెయ్యనిదేదుందో అది నిరర్థకము. అది తద్దినం పెట్టినటువంటి రేవులకి కాపులెళ్ళినట్టు వెళ్ళేటటువంటి వాళ్ళకి పనికొస్తుందేమో కానీ హరినామ స్తుతి చేయు కావ్యము సువర్ణాంభోజి హంసావళీ సురతి భ్రాజితమై సువ మానస సరస్ఫూర్తిని నిలుంగొందు. మానస సరోవరానికి ఎవరెడతారు? పాపాలు పోగొట్టుకుందామనుకునేటటువంటి జిజ్ఞాసులైనటువంటి మహాభక్తులైన వాళ్ళు వెళ్ళి మానస సరోవరంలో స్నానం చేసినట్టు హంసలు మానస సరోవరంలో ఉండేటటువంటి నీటి మీద తేలియాడి తామరతూండ్లు తిని ఆడుకున్నట్టు హరినామస్తుతి చేసినటువంటి కావ్యములను ఎవరు చదువుకుంటారు అంటే హరిని చేరుకుందాం అనుకున్నటువంటి వాళ్ళు చదువుకుంటారు. హరినామ స్పర్శలేని సాహిత్యం తద్దినం పెట్టే రేవు, అక్కడ ఆ అటువంటి సాహిత్యాన్ని చదువుకోవడం అటువంటి రేవుకి వెళ్ళినటువంటి కాకుల వంటి వారు చేసే పని అంటారు పోతన గారు. కాబట్టి మహానుభావుడు పైన దేవతలను నేను స్తోత్రం చేశాను. ఒకరేమో వ్యాస భగవానుడు చంద్రవంశాన్ని వర్ణించాడు మహాభారతంలో, వాల్మీకి మహర్షి సూర్యవంశాన్ని వర్ణించారు రామాయణంలో. సూర్యవంశాన్ని చంద్రవంశాన్ని రెండు వంశాల్ని వర్ణించి మనకి ధర్మాన్ని నేర్పినటువంటి వాళ్ళు వ్యాసుడు, వాల్మీకి. వ్యాసుడు వాల్మీకి ఇద్దరు సూర్యచంద్రుల్ని ప్రస్తుతి చేశారు. ఆ సూర్యచంద్రులే రాత్రి పగలు ఉంటారు. సూర్యచంద్రుల్ని ప్రస్తుతి చేసినటువంటి వ్యాస వాల్మీకులు మన సాహిత్యానికంతటికీ కూడా రెండు కళ్ళ లాంటి వారు. అందుకే వ్యాస భగవానుణ్ణి వాల్మీకిని స్తుతి చెయ్యకుండా, వాళ్ళకి నమస్కరించకుండా అసలు ఏ విధమైనటువంటి భగవత్ సంబంధమైన ప్రసంగాన్ని పెద్దలైన వారు చెయ్యరు. వారిద్దరికీ నమస్కరించి మాత్రమే చేస్తూ ఉంటారు. కాబట్టి నేను ఈ మహాభారతంలో చంద్రవంశాన్ని వర్ణించబోతున్నాను. వ్యాస భగవానుడు అందించినటువంటి చంద్రవంశం అది. కాబట్టి నేను ఇప్పుడు చంద్ర సంబంధమైన కీర్తన కూడా చెయ్యాలి. పైన శ్రీవాణి గిరిజ వాళ్ళ ముగ్గురు, ఆ ముగ్గురిని వహించినటువంటి పుంస్వరూపాల్ని కీర్తించాను. అందుకని రాజరాజ నరేంద్రుణ్ణి అడ్డుపెట్టి రాజ శబ్దం చంద్రుణ్ణి చెప్తుంది. రాజా అంటే చంద్రుడు. అందుకని ఆ చంద్రుణ్ణి కీర్తించడానికి, చంద్రవంశాన్ని కీర్తించడానికి నన్నయ్య గారు రాజకులైక భూషణుడు, రాజమనోహరుడు, అన్యరాజ తేజోజయశాలి శౌర్యుడు, విశుద్ధ యశ శరదిందు చంద్రికారాజిత సర్వలోకుడు, అపరాజిత భూరి భుజా కృపాణ ధారా జలశాంత సాత్రవ పరాగుడు రాజమహేంద్రుడు నతిన్. రాజమహేంద్రుడు ఆయన రాజమహేంద్ర పురాన్ని ఇప్పుడు మనం రాజమండ్రి అంటున్నాం. రాజమహే ఆ రాజరాజ నరేంద్రుడు ఆ చాళుక్య వంశానికి చెందినటువంటి వాడు. మనం ఇప్పుడు రాజమండ్రి అని పిలువబడేటటువంటి నగరాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలన చేసినవాడు. ఆయన్ని స్తోత్రం చేస్తూ రాజకులైక భూషణుడు, రాజులు అనిపించుకున్న వాళ్ళందరిలోకి కూడా గొప్పవాడిగా కీర్తింపబడినవాడు కాదు రాజకులైక భూషణుడు అన్నది పైకి చంద్రుడికి సమన్వయం. కాబట్టి రాజమనోహరుడు, రాజులందరిలోకి కూడా చాలా మనోహరమైనటువంటి స్థితిని పొందినటువంటి వాడు.